Hello all, welcome back to daily current affairs classes. ఈరోజు మనం 6th October యొక్క కరెంట్ అఫైర్స్ను డిస్కస్ చేద్దాం. ఈ పీడిఎఫ్ను బోత్ english అండ్ telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో మన యాప్ను ఇవ్వడం జరిగింది. ఈ యాప్లో డైలీ current affairs యొక్క పీడిఎఫ్స్ను బోత్ english అండ్ telugu మీడియంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. వీటితో పాటుగా డైలీగా కూడా 10 కరెంట్ అఫైర్ బిట్స్ను కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. వీటిని కూడా బోత్ english అండ్ telugu మీడియంలోనే అప్లోడ్ చేయడం జరుగుతుంది. వీటిని ఫ్రీగా 1 రూపీ కోర్సులో ఫ్రీ కంటెంట్ ఫోల్డర్లో ఎంటైర్ ఈ current affairs పీడిఎఫ్ను మరియు ఈ టెస్ట్ సిరీస్ను కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. వీటితో పాటుగా నెక్స్ట్ నుంచి ఈ మంత్లీ మ్యాగజైన్స్ను కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ వెంటనే ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈరోజు వార్తల్లో ఉన్న మొదటి అంశాన్ని మనం అబ్జర్వ్ చేస్తే వందే మాతరం వార్తల్లో నిలవడం జరిగింది. ఎందువలన అంటే దీన్ని రచించి 150 సంవత్సరాలు పూర్తి అవ్వడం వల్ల ఇది వార్తల్లో నిలవడం జరిగింది. ఈ వందే మాతరం 150వ వార్షికోత్సవాన్ని దేశవ్యాప్తంగా జరుపుకోవాలని తాజాగా కేంద్ర మంత్రివర్గం ప్రకటించడం జరిగింది. తాజాగా కేంద్ర మంత్రివర్గం 150వ వార్షికోత్సవ దినోత్సవాన్ని దేశవ్యాప్తంగా కూడా ఘనంగా జరుపుకోవాలని ప్రకటించడం జరిగింది. ఈ వందే మాతరం యొక్క హిస్టారికల్ పర్స్పెక్టివ్ మనం అబ్జర్వ్ చేస్తే దీనిని ఎవరు రచించడం జరిగింది అంటే బంకిం చంద్ర చటోపాధ్యాయ గారు రచించడం జరిగింది. దీనిని మొదట్లో సంస్కృతంలో రచించడం జరిగింది. ఓకే, దీనిని సంస్కృతంలో బంకిం చంద్ర చటోపాధ్యాయ గారు 1875 నవంబర్ 7న రచించడం జరిగింది. కానీ దీనిని తమ యొక్క ఆనంద మఠం నవలలో 1882లో ప్రచురించడం జరిగింది. ఓకే, తొలిసారిగా అయితే ఈయన రచించిన ఆనందమఠ అనే నవలలో 1882లో ప్రచురించడం జరిగింది. కానీ దీన్ని తొలిసారిగా ఎప్పుడు రచించారు అంటే 1875 నవంబర్ 7న రచించడం జరిగింది. దీని యొక్క ప్రాముఖ్యతను మనం అబ్జర్వ్ చేస్తే 1950 జనవరి 24న వందే మాతరానికి జాతీయ గీతంగా జనగణమనతో సమాన హోదా అనేది ఇవ్వడం జరిగింది. వందే మాతరానికి కూడా ఒక సమాన హోదా అనేది ఇవ్వడం జరిగింది. జనగణమనతో దీనికి ఒక సమాన హోదా కూడా కల్పించడం జరిగింది. మనం ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఈ జనగణమనని ఎవరు రచించడం జరిగింది అంటే రవీంద్రనాథ్ ఠాగూర్ గారు బెంగాల్లో దీన్ని రచించడం జరిగింది. ఓకే, ఈ జనగణమనను బెంగాల్లో రవీంద్రనాథ్ ఠాగూర్ గారు రచించడం జరిగింది. ఈ వందే మాతరం అనేది భారత్ మాతకు అర్పించిన ఒక గీతంగా పేర్కొనడం జరిగింది. ఇక్కడ మనం పర్టికులర్గా ఈ వందే మాతరాన్ని అబ్జర్వ్ చేస్తే భారత మాతకు అర్పించిన ఒక గీతంగా పేర్కొనడం జరిగింది. ఇది భక్తి, ధైర్యం మరియు ఐక్యతను ప్రేరేపించడం జరుగుతుంది. ఎందువలన అంటే 1905లో జరిగిన బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా జరిగిన మూమెంట్లో వందే మాతరం సాంగ్ని ప్రేరణగా తీసుకోవడం జరిగింది. వందే మాతరం సాంగ్ని దేశవ్యాప్తంగా కూడా పఠించడం జరిగింది. ఓకే, అందువల్ల ఈ వందే మాతరం అనేది అంత ఇంపాక్ట్ అనేది ప్రజల్లో చూపించడం జరిగింది. చారిత్రక ఘట్టాన్ని మనం అబ్జర్వ్ చేస్తే 1896 ఐఎన్సి సెషన్లో ఈ వందే మాతరం సాంగ్ని రవీంద్రనాథ్ ఠాగూర్ గారు పఠించడం జరిగింది. ఓకే, 1896 ఐఎన్సి సెషన్ అనేది ఎక్కడ జరిగింది అంటే కలకత్తాలో జరిగింది. ఈ ఐఎన్సి సెషన్ ఎక్కడ జరిగింది? మన హిస్టారికల్ పర్స్పెక్టివ్లో ఈ ఐఎన్సి సెషన్స్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఈ ఐఎన్సి సెషన్ ఎక్కడ జరిగింది? కలకత్తాలో జరిగింది. దీనికి అధ్యక్షతగా ఎవరు ఉండడం జరిగింది అంటే ఏ రహమతుల్లా సయాని దీనికి హెడ్గా ఉండడం జరిగింది. ఐఎన్సికి రెండవ ముస్లిం అధ్యక్షుడిగా ఇతను నిలవడం జరిగింది. ఈ రహమతుల్లా సయాని రెండవ ముస్లింగా నిలవడం జరిగింది. మీరు కామెంట్లో మెన్షన్ చేయండి, ఐఎన్సికి మొదటి ముస్లిం అధ్యక్షుడిగా ఎవరు ఉండడం జరిగింది. ఓకే, ఏ ముస్లిం పర్సన్ మొదటిసారిగా ఐఎన్సికి అధ్యక్షత అనేది వహించడం జరిగింది అని మీరు కామెంట్లో ఆన్సర్ని మెన్షన్ చేయండి. ఇక్కడ మనకి ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ ఐఎన్సి సెషన్స్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఏ ఐఎన్సి సెషన్లో ఈ వందే మాతరం సాంగ్ను రవీంద్రనాథ్ ఠాగూర్ గారు పఠించడం జరిగింది అంటే 1896లో జరిగిన ఐఎన్సి సెషన్లో ఈ రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఈ వందే మాతరాన్ని పఠించడం జరిగింది. ఇక్కడ వార్తల్లో ఎందుకు నిలవడం జరిగింది అంటే తాజాగా వందే మాతరం అనేది 150వ వార్షికోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఓకే, ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ వందే మాతరం మనకు చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఎక్సర్సైజెస్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా కొంకన్ 25 నౌకాదళ వ్యాయామం అనేది వార్తల్లో నిలవడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఎటువంటి ఎగ్జామ్స్లోనైనా మనకి ఎక్సర్సైజెస్ నుంచి ఒక బిట్ అనేది రావడం జరుగుతుంది. అందువల్ల వార్తల్లో ఉన్న ఎటువంటి ఎక్సర్సైజెస్ అయినా మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు వార్తల్లో ఉన్న ఎక్సర్సైజ్ నేమ్ ఏమిటి? కొంకన్ 25. ఇది ఏ ఏ దేశాల మధ్య జరుగుతుంది అంటే ఇది భారత్ మరియు యూకే మధ్య జరిగే ఒక నేవల్ ఎక్సర్సైజ్. త్రివిధ దళాల్లో వీటిలో ఎవరు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది అంటే నేవీ అనేది వీటిలో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఓకే, ఈ ఎక్సర్సైజ్ నేమ్ ఏమిటి? కొంకన్ ఎక్సర్సైజ్. ఇది ద్వైపాక్షిక సైనిక సాధనం. ఇది ఒక ద్వైపాక్షిక ఎక్సర్సైజ్. ఈ ఎక్సర్సైజ్ నేమ్ కొంకన్ 25. ఏ ఏ దేశాల మధ్య అంటే భారత్ మరియు యునైటెడ్ కింగ్డమ్ మధ్య జరిగే ఒక నేవల్ ఎక్సర్సైజ్. ఈ వ్యాయామం అనేది రెండు దశల్లో జరుగుతుంది. మొదటిగా హార్బర్ దశ, తరువాత సముద్ర దశగా దీన్ని జరుపుకోవడం జరుగుతుంది. భారతదేశం తరపున స్వదేశీ విమాన వాహన నౌక అయిన ఐఎన్ఎస్ విక్రాంత్ అనేది ఇందులో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఓకే, ఏ వాహక నౌక ఇందులో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది అంటే చాలా ఇంపార్టెంట్, ఐఎన్ఎస్ విక్రాంత్ అనేది ఇందులో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఓకే, ఈ వ్యాయామం నేమ్ ఏ ఏ దేశాల మధ్య జరుగుతుంది మరియు త్రివిధ దళాల్లో దీనిలో ఎవరు పార్టిసిపేట్ చేస్తున్నారు అనేది మనకి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే తాజాగా రాజస్థాన్లోనే భారతదేశంలోని మొట్టమొదటి నమో బయోడైవర్సిటీ పార్క్ను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఓకే, రాజస్థాన్లో పచ్చదనం, స్వచ్ఛమైన గాలి మరియు పర్యావరణ అవగాహనను ప్రోత్సహించేందుకు మొట్టమొదటి నమో బయోడైవర్సిటీ పార్క్ నమో వన్ అనే పేరుతో అల్వార్ జిల్లాలో ప్రతాప్ బంద్లో దీన్ని ప్రారంభించడం జరిగింది. ఓకే, రాజస్థాన్లో పర్టికులర్గా ఏ జిల్లాలో అంటే అల్వార్ జిల్లాలో ప్రతాప్ బంద్లో దీన్ని ప్రారంభించడం జరిగింది. దీని నేమ్ ఏమిటి అంటే నమో వన్గా కూడా దీన్ని పిలవడం జరుగుతుంది. అది నమో బయోడైవర్సిటీ పార్క్. ఈ పార్కును కేంద్ర పర్యావరణ, అటవీ మరియు వాతావరణ మార్పుల మంత్రి శ్రీ భూపేంద్ర యాదవ్ గారు దీన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాజస్థాన్ రాష్ట్ర మంత్రి శ్రీ సంజయ్ శర్మ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో భారతదేశంలోనే మొట్టమొదటి ఈ నమో బయోడైవర్సిటీ పార్కును ఎక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అంటే రాజస్థాన్లోని అల్వార్ జిల్లాలో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఓకే, దీని యొక్క ప్రధాన అంశాలు అబ్జర్వ్ చేస్తే ఎక్కడ ఏర్పాటు చేశారు? రాజస్థాన్లోని అల్వార్లో. ఎవరు ప్రారంభించారు? కేంద్ర మంత్రి భూపేంద్ర యాదవ్ గారు దీన్ని ప్రారంభించడం జరిగింది. ఇది రాజస్థాన్లోనే మొట్టమొదటి నమో బయోడైవర్సిటీ పార్క్. దీన్ని నమో వన్గా కూడా పిలవడం జరుగుతుంది. దీని యొక్క ప్రధాన ఉద్దేశాలు మనం అబ్జర్వ్ చేస్తే జీవ వైవిధ్యాన్ని రక్షించడం మరియు పునరుద్ధరించడం ఈ బయోడైవర్సిటీ పార్క్ యొక్క ముఖ్య ఉద్దేశం. పర్యావరణ పరిరక్షణపై ప్రజల్లో అవగాహన అనేది పెంచడం జరుగుతుంది. క్లైమేట్ రెసిలియన్స్ను సాధించడం జరుగుతుంది. ఈ ప్రారంభోత్సవంలో ప్రతీకగా ఒక చెట్లను కూడా నాటే కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ఓకే, చెట్లను కూడా నాటే కార్యక్రమాన్ని ఈ కార్యక్రమంలో భాగంగా తీసుకురావడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ పార్కును ఎక్కడ ఏర్పాటు చేయడం జరిగింది అంటే రాజస్థాన్లోని అల్వార్ జిల్లాలో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఓకే, నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంకొక ఇంపార్టెంట్ ఇష్యూ, తమిళనాడులోనే దేశంలోనే మొట్టమొదటి స్పోర్ట్స్ టెక్నాలజీ ఇంక్యుబేషన్ సెంటర్ను ఏర్పాటు చేయనట్టు తాజాగా తమిళనాడు ప్రభుత్వం అనేది ప్రకటించడం జరిగింది. ఓకే, దేశంలోనే మొట్టమొదటి స్పోర్ట్స్ టెక్నాలజీ ఇంక్యుబేషన్ సెంటర్ను ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికోసం ఎవరితో కొలాబరేట్ అవ్వడం జరిగింది అంటే ఈ తమిళనాడు ప్రభుత్వం అనేది జర్మనీకు చెందిన ప్రముఖ ఫుట్బాల్ క్లబ్ అయిన బరూసియా డార్ట్మండ్తో ఒక భాగస్వామ్యాన్ని కుదుర్చుకోవడం జరిగింది. ఓకే, ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఇక్కడ ఎవరితో ఒక భాగస్వామ్యాన్ని కుదుర్చుకోవడం జరిగింది అంటే తమిళనాడు ప్రభుత్వం అనేది బొరుసియా డార్ట్మండ్తో ఒక భాగస్వామ్య ఒప్పందాన్ని కుదుర్చుకోవడం జరిగింది. ఇది జర్మనీకి చెందిన ఒక ప్రముఖ ఫుట్బాల్ క్లబ్ అన్నమాట. దీంతో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకొని భారతదేశంలోనే మొట్టమొదటి స్పోర్ట్స్ రిలేటెడ్గా టెక్నాలజీ ఇంక్యుబేషన్ సెంటర్ను ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఎవరితో ఒప్పందం కుదుర్చుకోవడం అనేది మనకి చాలా ఇంపార్టెంట్. దీని యొక్క ప్రథమ లక్ష్యం ఏమిటంటే క్రీడా రంగంలో ఆవిష్కరణ, సాంకేతికత మరియు స్టార్టప్ పర్యావరణాన్ని అభివృద్ధి చేయడం ఈ ఇంక్యుబేషన్ సెంటర్ యొక్క ముఖ్య ఉద్దేశం. దీనికోసం తమిళనాడు స్టార్టప్ కార్యక్రమాన్ని కూడా తీసుకురావడం జరిగింది. ఓకే, తమిళనాడు ప్రభుత్వం అనేది ఆల్రెడీగా స్టార్టప్ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే ఈ ఒప్పందం అనేది తమిళనాడు గ్లోబల్ స్టార్టప్ సమ్మిట్ 2025 కోయంబత్తూరులో ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ సంతకం చేయడం ద్వారా అధికారికంగా ప్రారంభం అనేది అవ్వడం జరుగుతుంది. పర్టికులర్గా తమిళనాడులో ఎక్కడంటే చెన్నైలోని అన్నా విశ్వవిద్యాలయం వద్ద స్పేస్ టెక్ ఇంక్యుబేషన్ సెంటర్ వద్ద దీన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో దేశంలోనే మొట్టమొదటి ఈ స్పోర్ట్స్ టెక్నాలజీ ఇంక్యుబేషన్ సెంటర్ను ఎక్కడ ఏర్పాటు చేయనున్నారంటే తమిళనాడులో పర్టికులర్గా చెన్నైలోని అన్నా విశ్వవిద్యాలయం వద్ద స్పేస్ టెక్ ఇంక్యుబేషన్ సెంటర్ వద్ద దీన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ స్కీమ్స్ని మనం అబ్జర్వ్ చేస్తే దేశవ్యాప్తంగా 1000కు పైగా ఐటీఐలను ఆధునీకరించేందుకు తాజాగా ప్రధానమంత్రి గారు పిఎం సేతు పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఓకే, ఈ పిఎం సేతు పథకం అనేది దేనికి రిలేటెడ్గా అంటే దేశవ్యాప్తంగా కూడా ఐటీఐలను ఆధునీకరించేందుకు ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఓకే, ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ పిఎం సేతు ఫుల్ ఫామ్ ఏమిటి అంటే ప్రధానమంత్రి skill enhancement and technical upgradation scheme. Okay, PM Setu full form ఏమిటి అంటే ప్రధానమంత్రి skill enhancement and technical upgradation scheme. దీనిని ఎవరు ప్రారంభించారంటే తాజాగా నరేంద్ర మోదీ గారు న్యూఢిల్లీలోని విజ్ఞాన్ భవన్ వద్ద దీన్ని ప్రారంభించడం జరిగింది. దీనికోసం 60,000 కోట్లను బడ్జెట్గా కేటాయించడం జరిగింది. ఈ పథకం కోసం 60,000 కోట్లను బడ్జెట్గా కేటాయింపు అనేది ఇవ్వడం జరిగింది. దేశవ్యాప్తంగా 1000 ఐటీఐలను పునరుద్ధరించడం కోసం ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఓకే, ఈ పథకం యొక్క ప్రథమ లక్ష్యాలను అబ్జర్వ్ చేస్తే 1000కి పైగా ఐటీఐలను ఆధునీకరించడం, ఐటీఐలను పరిశ్రమలకు అనుకూలంగా తయారు చేయడం. ఓకే, ఇండస్ట్రీ సెక్టార్కు అవసరమైన స్కిల్ వర్క్ ఫోర్స్ను ఈ ఐటీఐ ద్వారా అందించడం ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. భవిష్యత్ అవసరాలకు తగిన నైపుణ్యాలు, ఫ్యూచర్ స్కిల్స్ కలిగిన శిక్షణా కేంద్రాలుగా వీటిని మార్పు చేయడం జరుగుతుంది. ఈ ఐటీఐలను ఒక శిక్షణ కేంద్రాలుగా మార్పు చేయడం జరుగుతుంది. దీని ద్వారా స్కిల్ గ్యాప్ను తగ్గించడం జరుగుతుంది. ఓకే, మన ఎడ్యుకేషన్ సిస్టంలో ఉన్న ఈ టెక్నికల్ నాలెడ్జ్ అనేది వీటి ద్వారా భర్తీ చేయడం జరుగుతుంది. ఓకే, ఈ ఐటీఐ ద్వారా భర్తీ చేయడం జరుగుతుంది. దీని ద్వారా స్కిల్ గ్యాప్ను కూడా తగ్గించడం జరుగుతుంది. ఇక్కడ ఈ పథకాన్ని పేరు ఏమిటి అంటే పిఎం సేతు, ప్రధానమంత్రి skill enhancement and technical upgradation scheme. దీనిలో భాగంగా 1000 ఐటీఐలను ఆధునీకరించనున్నారు. దీనికోసం 60,000 కోట్లను బడ్జెట్గా కేటాయించడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ నేమ్ చేంజెస్ ఇష్యూస్ని అబ్జర్వ్ చేస్తే నవీ ముంబై అంతర్జాతీయ విమానాశ్రయానికి కొత్త పేరును సూచించడం జరిగింది. ఓకే, ఈ నవీ ముంబై అంతర్జాతీయ విమానాశ్రయానికి కొత్త పేరుగా ఏ పేరును సూచించడం జరిగింది అంటే దిన్కర్ బాలు పాటిల్, డిబి పాటిల్ నవీ ముంబై అంతర్జాతీయ విమానాశ్రయం అనే పేరు అనేది పెట్టడం జరిగింది. ఓకే, తాజాగా కేంద్రం అనేది ఈ నేమ్ చేంజెస్ యొక్క మార్పును కూడా ప్రకటించడం జరిగింది. 2025 అక్టోబర్లో మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ నవీ ముంబైలో నిర్మాణంలో ఉన్న కొత్త అంతర్జాతీయ విమానాశ్రయానికి అధికారికంగా లోక్నేత దినకర్ బాలు డిబి పాటిల్ నవీ ముంబై అంతర్జాతీయ విమానాశ్రయం అని పేరు పెట్టడం జరిగింది. ఓకే, ఈ పేరు మార్పుకు ప్రతిపాదనకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా ఆమోదం తెలపడం జరిగింది. మహారాష్ట్ర శాసనసభ యొక్క ఉభయ సభలు కూడా ఈ నిర్ణయాన్ని ఆమోదించడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ నేమ్ చేంజెస్లో నవీ ముంబై అంతర్జాతీయ విమానాశ్రయానికి ఏ పేరు పెట్టడం జరిగింది అంటే డిబి పాటిల్ నవీ ముంబై అంతర్జాతీయ విమానాశ్రయంగా పేరు అనేది పెట్టడం జరిగింది. ఓకే, నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఇష్యూస్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా శక్తి తుఫాన్ అనేది వార్తల్లో నిలవడం జరిగింది. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ సైక్లోన్స్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇప్పుడు వార్తల్లో ఏ తుఫాన్ నిలిచింది అంటే శక్తి తుఫాన్. ఈ శక్తి తుఫాన్ అనేది ఏ తీరాన్ని తాకింది, ఏ తీరంలో రాష్ట్రాలను ఇది పర్టికులర్గా తాకింది అంటే ఈ శక్తి తుఫాన్ అనేది అరేబియా సముద్రంలో ఫామ్ అవ్వడం జరిగింది. దీని ద్వారా భారతదేశానికి పశ్చిమాన ఉన్న రాష్ట్రాలు మహారాష్ట్ర, గుజరాత్, గోవా, కర్ణాటక రాష్ట్రాలు అనేది ఇంపాక్ట్ అవ్వడం జరిగింది. ఈ శక్తి తుఫాన్ వల్ల ఏ రాష్ట్రాలు ఇంపాక్ట్ అవ్వడం జరిగింది అంటే మహారాష్ట్ర, గుజరాత్, గోవా, కర్ణాటక తీర ప్రాంతాలు అనేది ఇంపాక్ట్ అవ్వడం జరిగింది. ఇది ఏ సముద్రంపై ఏర్పడింది అంటే అరేబియన్ సముద్రంపై ఇది ఏర్పాటు అవ్వడం జరిగింది. అందువల్ల భారతదేశంలో పశ్చిమాన ఇది ఇంపాక్ట్ అవ్వడం జరిగింది. జనరల్గా ఈ అరేబియన్ సముద్రంలో ఏర్పడిన తుఫాన్ అనేవి జనరల్గా భారతదేశంలో పశ్చిమాన కానీ లేదా పాకిస్తాన్ లేదా ఇక్కడ ఈ సౌదీ అరేబియా, యమన్ వైపు కూడా వెళ్ళే ఛాన్సులు అనేది ఉండడం జరుగుతుంది. పర్టికులర్గా ఈ శక్తి తుఫాన్ అనేది భారతదేశానికి ఇంపాక్ట్ అనేది కలిగించడం జరిగింది. ఈ శక్తి లేదా శక్తి అని అర్థం వచ్చే ఈ శక్తి తుఫాన్కు ఏ దేశం అనేది నేమ్ అనేది పెట్టడం జరిగింది అంటే శ్రీలంక అనేది ఈ శక్తి తుఫాన్కు శక్తి అనే పేరు అనేది పెట్టడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ తుఫాన్స్కు ఏ దేశం నేమ్ పెట్టింది అనేది కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఎందువల్ల అంటే ఈ హిందూ మహాసముద్రంలో ఆనుకొని ఉన్న దేశాలన్నీ కూడా జనరల్గా ఒక్కొక్క దేశం కొన్ని నేమ్లు అనేది సూచించడం జరుగుతుంది. ప్రతి దేశం కూడా కొన్ని నేమ్స్ను ఈ తుఫాన్స్కు సూచించడం జరుగుతుంది. ఈ సూచించిన నేమ్స్ను ఈ ఎస్కేప్ అనేది ఒక పర్టికులర్ ఆర్డర్గా ఒక్కొక్క తుఫాన్కు ఒక్కొక్క నేమ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, ఎందువల్ల అంటే ఒకేసారి మనకి more than 2 తుఫాన్స్ అనేది ఇంపాక్ట్ కలిగించడం జరుగుతుంది. వేరు వేరు దేశాలకు కూడా రెండు లేదా అంతకంటే ఎక్కువ తుఫాన్లు అనేది ఇంపాక్ట్ కలిగించడం జరుగుతుంది. ఆ సమయంలో మనకు ఖచ్చితంగా కూడా తుఫాన్ యొక్క నేమ్ అనేది అవసరం. అందుకోసం ఈ హిందూ మహాసముద్రానికి ఆనుకున్న దేశాలన్నీ కూడా ఒక కూటమిగా ఏర్పాటు అయ్యి ఈ తుఫాన్లకు నేమ్లు అనేవి సూచించడం జరిగింది. వన్స్ ఈ నేమ్స్ అన్ని కంప్లీట్ అయితే అగైన్ ఇంకో సెషన్స్లో మరికొన్ని నేమ్స్ను సూచించడం జరుగుతుంది. ఈ నేమ్స్ను నెక్స్ట్ వచ్చే తుఫాన్స్కు మరలా యూజ్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ శక్తి తుఫానుకు నేమ్ను ఎవరు పెట్టడం జరిగింది అంటే శ్రీలంక అనేది సూచించడం జరిగింది. ఇది ఏ సముద్రంపై ఏర్పాటు అవడం జరిగింది? అరేబియా సముద్రంపై ఇది ఏర్పాటు అవడం జరిగింది. ఏ రాష్ట్రాలు ఇంపాక్ట్ అయ్యాయంటే భారతదేశంలో మహారాష్ట్ర, గుజరాత్, గోవా, కర్ణాటక రాష్ట్రాలు ఇంపాక్ట్ అనేది అవ్వడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న నేమ్స్ అండ్ పర్సనాలిటీస్ని మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా మనం అందరికీ తెలుసు జూబిన్ గార్గ్ గారు మరణించడం జరిగింది. భారతదేశ ప్రముఖ సింగర్ అయిన జూబిన్ గార్గ్ గారు సింగపూర్లో మరణించడం జరిగింది. ఓకే, సింగపూర్లో ఇతను మరణించడం జరిగింది. ఇతను ఏ దీవిలో మరణించాడో సింగపూర్ ప్రభుత్వం అనేది ఆ దీవికి జూబిన్ గార్గ్గా నేమ్ అనేది సూచించడం జరిగింది. అస్సామీ సంగీత దిగ్గజమైన జూబిన్ గార్గ్ గౌరవార్థకంగా సింగపూర్ అనేది ద్వీపానికి జూబిన్ గార్గ్ ఐలాండ్గా పేరు పెట్టడం జరిగింది. ఓకే, జూబిన్ గార్గ్ ఐలాండ్గా నేమ్ పెట్టడం జరిగింది. ఈ మార్పు అనేది గూగుల్ మ్యాప్స్లో కూడా అధికారికంగా కనిపించడం జరుగుతుంది. ఓకే, గూగుల్ మ్యాప్స్లో కూడా జూబిన్ గార్గ్ ఐలాండ్గా దీన్ని చూపించడం జరుగుతుంది. మనం పర్టికులర్గా ఈ జూబిన్ గార్గ్ను అబ్జర్వ్ చేస్తే ఇతని యొక్క వయసు ఎంత అంటే 52 సంవత్సరాల వయసులో ఇతను మరణించడం జరిగింది. ఇతను అస్సామీకి చెందిన గాయకుడు, సంగీత దర్శకుడు మరియు నటుడు. ఇతను గ్యాంగ్స్టార్ ఫిల్మ్లో యా అలీ సాంగ్తో దేశం మొత్తం కూడా ఫేమస్ అవ్వడం జరిగింది. ఓకే, ఇతను యా అలీ సాంగ్తో దేశం మొత్తం కూడా ఫేమస్ అవ్వడం జరిగింది. ఇతను తాజాగా సింగపూర్లోని స్కూబా డైవింగ్ వల్ల చనిపోవడం జరిగింది. ఓకే, సింగపూర్లో ఇతను మరణించడం వల్ల సింగపూర్ ప్రభుత్వం అనేది ఆ దీవికి జూబిన్ గార్గ్ ఐలాండ్గా నేమ్ అనేది పెట్టడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఏ దేశం అనేది జూబిన్ గార్గ్ ఐలాండ్గా పేరు పెట్టడం జరిగింది అంటే సింగపూర్ అనేది ఈ దీవికి పేరును సూచించడం జరిగింది. ఓకే, అది ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో ఉన్న ఎంటైర్ current affairs. ఈ పీడిఎఫ్ను బోత్ english అండ్ telugu మీడియాలో వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ మరియు యాప్ లింక్ కూడా ఇవ్వడం జరిగింది. వీటి రెండిట్లో కూడా ఈ పీడిఎఫ్ను అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you for watching.